చాలా బాగుంది కదా ఈ వ్యూ అయితే కనుక. అలలు కనిపిస్తున్నాయి చూసారా, ఇలా ఉంది చూసారా.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మన ఛానల్ Arif nature lover. ఇంతకుముందు వీడియోలో మీకు అంతర్వేది బీచ్ని ఎక్స్ప్లోర్ చేశాను. ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ అంతర్వేది లైట్ హౌస్ మరియు అన్నా చెల్లెళ్ళ గట్టు. ఇది బీచ్లోంచి కూడా మనం వెళ్ళొచ్చు, కానీ అది కొంచెం రిస్కీ. అందుకే మనం బీచ్లోంచి కాకుండా బీచ్ బయట నుంచి అయితే కనుక వెళ్తున్నాం. ఇప్పుడు మనం బీచ్ నుంచి సుమారు ఒక కిలోమీటర్ల దూరంలో ఉన్న లైట్ హౌస్కి అయితే చేరుకోవాలి. మనం బీచ్ నుంచి వస్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ తిరగాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి కోస్టల్ పోలీస్ స్టేషన్ కూడా అందుబాటులో ఉంది. ఈ రోడ్లు అయితే కనుక ఇంతకుముందు బాగుండేవి, కానీ ఈ వర్షానికి ఈ రోడ్లన్నీ కూడా పాడైపోయినాయి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో రోడ్లు? మీరు ఫ్యామిలీతో వస్తే కనుక కొంచెం జాగ్రత్త. కనిపిస్తుంది చూసారా లైట్ హౌస్. ఇంతకుముందు అంతర్వేది బీచ్ మీకు ఎక్స్ప్లోర్ చేశాను కదా, దాంట్లోనే మీకు ఈ అన్నా చెల్లెలు గట్టు, ఈ లైట్ హౌస్ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి అనుకున్నాను. కానీ ఈ వీడియోలో అంత చాలా ఎక్కువ అవుతుందన్న ఉద్దేశంతో దీన్ని రెండు పార్ట్లుగా చేయాల్సి వచ్చింది. సో ఎవరైతే నా ప్రీవియస్ వీడియో చూడలేదో అంతర్వేది బీచ్ నా ఛానల్లో పోస్ట్ అయి ఉంది, తప్పకుండా ఆ వీడియో చూడండి, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. దాంతోపాటు ఈ వీడియో కూడా లాస్ట్ ఎండింగ్ దాకా చూడండి. మనమైతే లైట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్లా కూడా ఏర్పాటు చేశారు, బాగుంది ఈ పార్క్. లైట్ హౌస్ క్లోజ్ అని చెప్పి అన్నారు. ఇక్కడ వాచ్మెన్ ఒక అరగంటలో ఓపెన్ చేస్తాము రండి అని చెప్పి అన్నారని చెప్పి నేనైతే ఇంకా బీచ్కి అన్నా చెల్లెలు గట్టు చూపిద్దామని ఉద్దేశంతో ఇంకా నేనైతే ఎదరికైతే వచ్చేసాను. చూసారా, అదే సముద్రం. ఇక్కడ వెహికల్స్తో వస్తే ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎటువంటి హోటల్స్ కానీ ఏమీ కూడా దొరకవు. మీరు వస్తున్నప్పుడు ఒక వాటర్ బాటిల్ క్యారీ చేసుకోవడం చాలా మంచిది. ఫుడ్ ఏమైనా తెచ్చుకునే వాళ్ళమైతే మనం ఇక్కడ తినొచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే కనుక ఏమీ ఉండదు. ఈ బీచ్లో మనకి ఎటువంటి ఫుడ్ స్టాల్స్ కానీ క్యాంటీన్స్ కానీ ఏమీ ఉండవు. ఒక ఈ బండి మాత్రం వేశారు, కానీ ఈ బండి కూడా ఉండదు సాధారణంగా. అంతర్వేది బీచ్లో అయితే కనుక మనకి కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయినా దొరుకుతాయి, కానీ మనకి ఇక్కడ ఎటువంటి షెల్టర్ కానీ ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమీ కూడా దొరకవు. మీరు వచ్చినప్పుడు ఒక వాటర్ బాటిల్ క్యారీ చేసుకోవడం చాలా మంచిది. మీరు వచ్చినప్పుడు బైక్ వేసుకుని ఈ బీచ్లోకి అయితే వచ్చేయచ్చు, కానీ చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. చూసారా ఇక్కడ నుంచి లైట్ హౌస్ ఎంత అందంగా కనిపిస్తుందో, బాగుంది కదా చూడడానికి.
ఈ టోటల్ బీచ్ వ్యూ అయితే కనుక ఇలా ఉంది.
ఇప్పుడు నేనైతే అన్నా చెల్లెలు గట్టు దగ్గర అయితే ఉన్నాను. ఇంతకుముందు ఆ రాయి ఆ రాయి దగ్గర నీళ్లు ఉండేవి కావు, అదంతా గట్టే, అదంతా నీరు వచ్చేసింది. ఇంతకుముందు అన్నారు సముద్రం బాగా వెనక్కి వెళ్ళిపోయింది అంతర్వేదిలో అని చెప్పి, అంటే సముద్రం బాగా ముందుకే ఉంది. ఇంతకుముందు ఆ రాయి దగ్గరికి వెళ్ళాను నేను, ఇప్పుడు ఆ రాయి మునిగిపోయి ఉంది. అదిగోండి అక్కడ దూరంగా మీకు అలలు కనిపిస్తున్నాయి చూసారా, అది గోదావరి, అది సముద్రం. ఈ రెండు కలిసే చోటే అన్నా చెల్లెలు గట్టు. కానీ ఈరోజు ఈ సీనరీ మాత్రం అద్భుతంగా ఉంది. ఈ వర్షం పడ్డం మూలన అనుకుంటా రెండు కళ్ళు సరిపోవట్లేదు సీనరీ చూడటానికి, చాలా బాగుంది. అది గోదావరి, ఇది సముద్రం. ఆ చివర మీకు అలలు కనిపిస్తున్నాయి చూసారా, అక్కడే గోదావరి సముద్రంలో కలిసే చోటు అన్నా చెల్లెళ్ళ గట్టు. చాలా ఫ్లో చాలా ఎక్కువగా ఉంది ఈరోజు. మీకు మడ అడవులు చూపిద్దామని చెప్పి అనుకున్నాను, కానీ ఈరోజు బోటింగ్ అయితే లేదని చెప్పి అన్నారు. ఈ గోదావరి సముద్రం మంచి బోట్ మీద ఉన్నాయి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈరోజు బోటింగ్ లేదండి అని చెప్పి అన్నారు. సో అందుకే మ్యాంగ్రూవ్ పార్క్ చూపించలేకపోతున్నాను. ఈ ఈ అంతర్వేదిలో మనకి ఫేమస్ ఈ అన్నా చెల్లెలు గట్టు.
ఏముంది ఇక్కడ, సముద్రమే కదా అని అనుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మహారాష్ట్రలో పుట్టి కొన్ని రాష్ట్రాలు, కొన్ని జిల్లాలు, కొన్ని వేల కిలోమీటర్లు దాటుకుని ఈ అఖండ గోదావరి ఈ సముద్రంలో కలిసే పవిత్రమైన సాగర సంగమం ఇది. మీకు కింద నుంచి ఈ సాగర సంగమం వ్యూ చూపించాను కదా. పదండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లైట్ హౌస్కి దగ్గరికి వెళ్ళి ఆ లైట్ హౌస్ పైనుంచి మీకు ఆ సాగర సంగమాన్ని చూపిస్తాను. నేను తిరిగి వచ్చేటప్పటికి ఈ లైట్ హౌస్ని అయితే కనుక ఓపెన్ చేశారు. పదండి, ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్దాం. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. Per head twenty rupees charge చేస్తున్నారు టికెట్కి.
ఇదిగోండి, ఈ టోటల్ లైట్ హౌస్ వ్యూ అయితే కనుక ఇలా ఉంది. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, చుట్టూ పచ్చగా. లైట్ హౌస్ కూడా చూడడానికి చాలా బాగుంది బయట నుంచి. పదండి, మనం ఇప్పుడైతే లైట్ హౌస్ లోపలికైతే కనుక వెళ్దాం. పైకి వెళ్ళి ఆ సాగర సంగమాన్ని మనం వీక్షిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, పదండి. ఈ లైట్ హౌస్ని జూన్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రారంభించారు. ఇది ఒక ఆరు అంతస్తుల భవనం, ఇరవై ఒక్క మీటర్లు ఉంటుంది సుమారు. దీని పై భాగంలో ఒక చిన్న లాంతర్లా పెట్టారు, ఎందుకంటే సముద్రం వైపు వెలుగును చూపించడానికి. దారి తప్పిన పడవలకి మరియు వేరే పడవలకి దారి తెలుసుకోవడానికి ఈ లైట్ని అయితే కనుక ఉపయోగిస్తారు. అందుకే ఇలాంటి లైట్ హౌస్ని సముద్ర తీరం వెంబడి ఏర్పాటు చేస్తారు. కింద నుంచి చూసారా వ్యూ ఎలా ఉందో? చెమటలైతే కారిపోతున్నాయి నాకు ఎక్కడానికి. దీనికి లిఫ్ట్ ఉండదు, మెట్ల మార్గం ద్వారానే పైకి ఎక్కవలసి ఉంటుంది. కొంచెం కష్టమే, కానీ ఆ కష్టాన్ని మనం దాటుకుని వెళ్తేనే ఆ పైన వ్యూ ఎలా ఉంది ఏంటి అనేది మనం చూడగలం. ఇక్కడ రెండు ప్రేమ పావురాలు ఉన్నాయి, చూద్దామని చెప్పి నేను ఇక్కడైతే ఆగాను. ఇక్కడ నుంచి ఈ బీచ్ వ్యూ చూడండి ఎలా ఉందో. నేనైతే కింద మీద పడి పైకైతే వచ్చేసాను. మీరు వచ్చినప్పుడు మాత్రం ఒక వాటర్ బాటిల్ని కంపల్సరీ క్యారీ చేసుకోండి. పైకి వచ్చిన తర్వాత ఇలా మనకి ఐరన్ రాడ్లతో మెట్లయితే కనిపిస్తాయి. దీని పైకి ఎక్కవలసి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఎక్కండి, చాలా రిస్కీగా ఉంది ఈ ఐరన్ బ్రిడ్జ్ మాత్రం. ఈ లైట్ హౌస్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇవి సముద్రంలో ఉన్న పడవలకి దారి చూపించడం కోసం ఇలాంటి లైట్ హౌస్ని ఏర్పాటు చేస్తారు. చూసారా, ఇదే ఈ లైట్ హౌస్ లాంతర్. ఇది ఒక భూతద్దం లాంటి ఒక గది లాంటిది. దీంట్లో లైట్ ప్రసరింప చేయగానే ఇది సముద్రంలో దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్ల దాకా దీని కాంతి ప్రసరిస్తుంది. దీనివల్ల పడవలకి దారి తెలుస్తుంది.
మన లైట్ హౌస్ పైకి అయితే వచ్చాం. ఈ వ్యూ చూడండి ఎంత బాగుందంటే అసలు. మొత్తం ఈ లైట్ హౌస్ పైన చూస్తుంటే ఈ అంతర్వేది వ్యూ మొత్తం కనిపిస్తుంది మీకు. అటువైపు కనిపిస్తుంది చూసారా, అన్నా చెల్లెలు గట్టు. కింద నుంచి మీకు చూపించాను కదా, ఈ పైనుంచి వ్యూ అయితే కనుక ఇలా ఉంది చూడండి ఒకసారి. మొత్తం వ్యూ ఎంత అద్భుతంగా ఉందో. బ్లూ స్కై, వాటర్ బ్లూగా చాలా బాగుంది. ఇవన్నీ చేపల చెరువులు, ఇవన్నీ కూడాను.
ఈ లైట్ హౌస్ ఎక్కి చూస్తే ఒకవైపు మొత్తం సముద్రం కనిపిస్తుంది, ఒకవైపు ఈ అంతర్వేది ఊరు మొత్తం కనిపిస్తుంది.
చాలా అద్భుతంగా ఉంది ఈ వ్యూ మాత్రం, నెక్స్ట్ లెవెల్ అనమాట. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఈ వ్యూని ఎంజాయ్ చేయండి. ఈ లైట్ హౌస్ ఒక్కొక్కసారి ఓపెన్లో ఉంటుంది, ఒక్కొక్కసారి క్లోజ్లో ఉంటుంది. నేను రెండు సార్లు వచ్చాను, రెండు సార్లు కూడా క్లోజ్లో ఉంది. ఈరోజు ఓపెన్లో ఉంది, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి నేనైతే పైకైతే వచ్చాను.
మీరు వచ్చినప్పుడు ఈ లైట్ హౌస్ మాత్రం ఎక్కి ఈ సాగర సంగమాన్ని మాత్రం తప్పకుండా చూడండి. చాలా బాగుంటుంది, కనుల విందుగా. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నాకైతే మతిపోయింది ఈ లైట్ హౌస్ ఎక్కి ఈ వ్యూని చూస్తే మాత్రం. అలా ఆ నేచర్ని కాసేపు నేను కళ్ళారా చూసుకుని కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి నేనైతే తిరుగు ప్రయాణం అయ్యాను. ఈ సముద్రం, ఆ అలలు, ఆ చల్లని గాలి మనసుకు చాలా హాయిగా అనిపించింది. పదండి ఫ్రెండ్స్, మనమైతే కిందకైతే వెళ్ళిపోదాం. మొత్తానికి ఈ అంతర్వేది టూర్ అయితే కనుక హ్యాపీగా ఎండ్ అయ్యింది. ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నాది చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వారం మరో కొత్త వీడియోతో మళ్ళీ వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, take care. Next వారం మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.